శాసన సభ్యురాలు బండారు శ్రావణి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి నమస్కారములు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మొట్టమొదటిసారిగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవానికి అనంతపురం జిల్లాకు విచ్చేస్తున్న అపర భగీరథుడు నవయుగ ఆంధ్రప్రదేశ్ నిర్మాత విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆధ్యుడు సంక్షోభంలో కూడా సంక్షేమం అందించేలా సమర్థుడు అమరావతికి రూపకర్త మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రం సమర్థుల చేతిలో ఉండాలని అసమర్థ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మన కూటమి ప్రభుత్వానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఐటికి ఆద్యుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నేటి మన ఆంధ్రప్రదేశ్కి ఐటీ వేదిక మీద ఉన్న కూటమి రాష్ట్ర నాయకులకు జిల్లా నాయకులకు మంత్రివర్యులకు నా సహచర ఎమ్మెల్యేలకు వివిధ హోదాలో ఉన్న ముఖ్య నాయకులకు స్వాగతం సుస్వాగతం లక్షలాదిగా తరలి కూదే తెలియజేస్తా ఉన్నాను మహిళా సంక్షేమానికి పీట వేస్తూ ఒక తండ్రిగా అన్నగా అండగా మన చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారు తల్లికి వందన పథకం కింద తల్లిలకు ప్రతి బిడ్డ బిడ్డలను చదివిస్తున్నారు దీపం టూ పథకం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఇచ్చి మహిళలకు వంటింటి కష్టాలు దూరం చేస్తున్నారు ఆడబిడ్డ నిధి కింద పి ఫోర్ కు అనుసంధానం చేసి పేద మహిళలకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుస్తున్నారు రాష్ట్ర ఉన్న మహిళలు యువత కలిగించే అవకాశాన్ని కలిగించారు మహిళలను సరైన రీతిలో ప్రోత్సహిస్తే అద్భుతాలు సాధిస్తారని నమ్మి ప్రతి రంగంలోనూ వారికి తండ్రిల మనపై సీఎం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు ఆడబిడ్డలకు అక్క చెల్లెమ్మలకు సామాజికంగా ఆర్థికంగా పైకి తీసుకువచ్చి వాళ్ళ కాళ్ళపై సొంత వ్యాపారాలు చేసుకునే విధంగా కూడా కూటమి ప్రభుత్వం సహకారం అందిస్తోంది మహిళా దృష్టికి దృష్టిలో ఉంచుకొని నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి మహిళల అభ్యున్నత కోసం పెద్ద పీఠం వేశారు మంత్రి నారా లోకేష్ గారు ప్రతిపాదించిన నా తెలుగు కుటుంబంలో భాగమైన శ్రీశక్తి విధానాన్ని సూపర్ కోసం చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆదరించి ఈ రోజు మీ ఆశీర్వాదంతో ముందుకు వెళ్తా ఉన్నాం ఇలా అన్ని విధాలుగా మహిళలను ప్రోత్సహించడంలో మన ప్రభుత్వం సూపర్ హిట్ అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ అన్న రావణి గారికి ధన్యవాదాలు